నమస్తే, welcome to Prime9 Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. టీడీపీ జనసేన కూటమికి సంబంధించి మొదటి విడత టికెట్లను అనౌన్స్మెంట్ చేసినటువంటి తరుణంలో కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థి మార్పు మీద అయితే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అమలాపురం పార్లమెంట్ పి.గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మహాసేన రాజేష్ను తెలుగుదేశం అధిష్టానం అయితే ప్రకటించింది. అయితే మహాసేన రాజేష్ పేరును ప్రకటించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున అటు తెలుగుదేశం మీద, జనసేన మీద తీవ్రమైనటువంటి విమర్శలు అయితే వెలువెత్తున్న పరిస్థితి ఉంది. మహాసేన రాజేష్ పేరును ప్రకటించిన తర్వాత పి.గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం శ్రేణులు పెద్ద ఎత్తున టీడీపీ అధిష్టానం మీద అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితి ఉంది. అనేక చోట్ల మండల స్థాయి నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలు మూసివేసి స్వచ్ఛందంగా రాజీనామాల బాట పడుతున్న పరిస్థితి ఉంది. మహాసేన రాజేష్కు ఏ బేస్ మీద పి.గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి టికెట్ ఇస్తారంటూ టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నాయి. మరోపక్క జనసేన శ్రేణులు కూడా పెద్ద ఎత్తున మహాసేన రాజేష్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. గతంలో మహాసేన రాజేష్ ఇటు హిందువుల గురించి, అదేవిధంగా జనసేన అధినేత గురించి ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి వీడియోలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అగ్రకుల అమ్మాయిలను వివాహం ఆడిన వారికి ₹1,00,000 బహుమతి ప్రకటిస్తానంటూ గతంలో మహాసేన రాజేష్ చేసిన వ్యాఖ్యలను మళ్ళీ సోషల్ మీడియా వేదికగా అటు అధికార వైసీపీ పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఆ వీడియోలు చూసినటువంటి ఎవరైతే హిందూ సామాజిక వర్గానికి చెందినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా మహాసేన రాజేష్ మీద అయితే తిరుగుబాటు జెండా ఎగరేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా జనసేన అధినేత మీద ఇష్టానుసారంగా మాట్లాడిన పరిస్థితులు, అదేవిధంగా కాపు సామాజిక వర్గాన్ని ఇష్టానుసారంగా గతంలో మహాసేన రాజేష్ దూషించినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియా వ్యాప్తంగా హల్చల్ అవుతూ ఉన్నాయి. అటు గోదావరి జిల్లాల్లో పెద్ద ఎత్తున కాపు సామాజిక వర్గం నుంచి తెలుగుదేశం మీద అయితే పెద్ద ఎత్తున వ్యతిరేకత అయితే మొదలైంది. కాపు సామాజిక వర్గాన్ని, అదేవిధంగా జనసేన అధినేతను, అదేవిధంగా హిందూ సమాజాన్ని దూషించినటువంటి మహాసేన రాజేష్కి టికెట్ ఏ విధంగా కేటాయిస్తారంటూ టీడీపీ శ్రేణులతో పాటు ఇటు జనసేన శ్రేణులు, ప్రత్యేకంగా చెప్పాలంటే హిందూ సమాజం, కాపు సామాజిక వర్గం పెద్ద ఎత్తున మహాసేన రాజేష్ని అయితే వ్యతిరేకిస్తూ ఉంది. హిందూ సమాజానికి సంబంధించి అటు కమ్మ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం, అదేవిధంగా బ్రాహ్మణ, వైశ్య సామాజిక వర్గాలు పెద్ద ఎత్తున మహాసేన రాజేష్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మొత్తానికి కనుక చూస్తే అటు ఎస్సీ సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గంలో కూడా హిందువులుగా పరిగణించబడుతున్నటువంటి వారందరూ కూడా మహాసేన రాజేష్ అభ్యర్థిత్వాన్ని అయితే వ్యతిరేకిస్తున్న పరిస్థితులు కనపడుతున్నాయి. అయితే మహాసేన రాజేష్ అభ్యర్థిత్వం మీద మార్పులు చేర్పులు చోటు చేసుకున్నటువంటి అవకాశం ఉందనేటువంటి చర్చ అయితే గోదావరి జిల్లా వ్యాప్తంగా జరుగుతుంది. ఇటు పి.గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గిడ్డి సత్యనారాయణ కనుక ఇక్కడ అవకాశం ఇస్తే ఖచ్చితంగా పి.గన్నవరం నియోజకవర్గంలో భారీ మెజార్టీతోటి గిడ్డి సత్యనారాయణ గెలిపించి తీసుకువెళ్తామంటూ జనసేన శ్రేణులు అయితే వారి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. మొత్తానికి కనుక చూస్తే గతంలో మహాసేన రాజేష్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం ఆయనకు అవే తలనొప్పిగా మారిన పరిస్థితి ఉంది. అవన్నీ కూడా అధికార వైసీపీ సోషల్ మీడియా ఆ వీడియోలన్నీ కూడా స్టోర్ చేసుకొని మహాసేన రాజేష్కి ఎమ్మెల్యే టికెట్ ప్రకటించగానే ఇటు రాజేష్కి సంబంధించినటువంటి అనుకూల వర్గం ఏదైతే ఉందో అనుకూల వర్గాన్ని విచ్ఛిన్నం చేసే క్రమంగా అధికార వైసీపీ అయితే ఆ వీడియోలను సోషల్ మీడియా వ్యాప్తంగా బట్టబయలు చేసిన పరిస్థితి ఉంది. అయితే ఆ వీడియోలు చూసినటువంటి వర్గాలు ఏవైతే ఉన్నాయో గతంలో మహాసేన రాజేష్ ఎవరినైతే దూషించాడో ఆ వర్గాలన్నీ కూడా మహాసేన రాజేష్ మీద అయితే యుద్ధం ప్రకటించిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి. మహాసేన రాజేష్ అభ్యర్థిత్వాన్ని కనుక పి.గన్నవరం నుంచి మార్చకపోతే అందరం మూకుమ్మడిగా అధికార వైసీపీకి పట్టం కడతామంటూ బహిరంగంగా టీడీపీ జనసేన శ్రేణులు అయితే పి.గన్నవరం నియోజకవర్గంలో కూటమికి హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితులు కనపడతా ఉంది. మరి మహాసేన రాజేష్ అభ్యర్థిత్వాన్ని పి.గన్నవరం నుంచి మరొక నియోజకవర్గానికి మారుస్తారా లేదా అనేటువంటి అంశాల మీద అయితే మరికొద్ది రోజులైతే వెయిట్ చేయాల్సి ఉంది.